తారలు వస్తున్నారు, నగరాన్ని సుందరీకరించండి. 72వ అంతర్జాతీయ అందాల పోటీలు తెలంగాణలో 20-25 రోజుల పాటు తెలంగాణలో జరుగుతున్నాయి. దానికి సంబంధించి ఒక 2000 మంది 3000 మంది అందాల పోటీలో పాల్గొనడానికి వివిధ దేశాల నుంచి వెళ్ళి 120 దేశాల నుంచి వెళ్ళి వస్తున్నారంట. మరి దానికి సంబంధించి తారలు వస్తున్నారు, ఇంకా సుందరీకరించండి హైదరాబాద్ని మంచిగా, ఇక చెత్త లేకుండా, అక్కడ ఈ బెగ్గర్స్ అడుక్కున్న వారు లేకుండా, కొంచెం సోప్ టాప్లు, ఆ ఫ్లైఓవర్లకు రంగులు వేయడం, ముగ్గులు వేయడం, ఇట్లాంటివన్నీ కూడా చేస్తారు. మరి దీనికి ఖర్చు కేవలం 2 కోట్లు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది అని చెప్పిండు. 20-25 రోజుల పాటు తెలంగాణలో జరుగుతున్న ఈ అందాల పోటీలకు 2 కోట్లు సరిపోతాయా? వాళ్ళు ఏం తింటారు? ఎక్కడ అకామిడేషన్ ఉంటుంది? వాళ్ళ ఏర్పాట్లు ఏంది? 2 కోట్లు వాళ్ళకు 2 రోజుల టిఫిన్ కూడా కాదు, వాళ్ళు తినే ఆ 2-3 వేల మంది తినే టిఫిన్ ఖర్చు కూడా కాదు. అప్పనంగా 250 కోట్లు తెలంగాణ ప్రభుత్వం అందాల పోటీల కోసం ఖర్చు పెట్టడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఇంకా ఆ 250 కోట్లు సరిపోకుండా డోనర్స్ తోటి 250 కోట్లు పెట్టించేటువంటి ప్రయత్నం చేస్తుంది. మరి ఈ 250 కోట్లు 500 కోట్లతోటి తెలంగాణ రాష్ట్రంలో అందాల పోటీలు పెడితే ఎవరికి ఏం ఒరుగుతుంది? పేద ప్రజలకు ఏం ఒరుగుతాయి? వడగళ్ల వానకు నష్టపోయిన రైతులకు నష్టపరిహారం వస్తుందా అందాల పోటీలతోటి? ఆత్మహత్యలు చేసుకున్న రైతులు వాళ్ళ ప్రాణం లేచొస్తుందా ఈ అందాల పోటీలతోటి? ఎంతోమంది ఆడవారి మీద, విద్యార్థుల మీద దాడులు జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి. వాళ్లకు న్యాయం జరుగుతుందా ఈ అందాల పోటీలతోటి? చదువు లేక, వైద్యం అందక ఎంతోమంది ప్రాణాలు తెలంగాణలో కోల్పోతున్నారు. వాళ్ళ ప్రాణాలు తిరిగి వస్తాయా ఈ అందాల పోటీలతోటి? చదువులు లేక ఎంబీబీఎస్ సీట్ వచ్చినా, ఫారెన్లో చదవడానికి ఆఫర్లు వచ్చినా పెద్ద పెద్ద చదువులు లేక, డబ్బులు లేక మధ్యలో ఆపేస్తున్నారు. ఈ అందాల పోటీలతోటి వాళ్ళ చదువులు బాగుపడతాయా? ఉద్యోగాలు లేక ఎంతో మంది నిరుద్యోగులు రోడ్డు మీద తిరుగుతున్నారు. ఈ అందాల పోటీలతోటి నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయా? ఎంతోమంది పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ అందాల పోటీలతోటి పెన్షన్లు వస్తాయా? రైతులు రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారు. ఈ అందాల పోటీలు నిర్వహించడం వల్ల రైతు భరోసా అకౌంట్లకు వస్తుందా? రైతులకు ఆత్మీయ భరోసా వస్తుందా? అందాల పోటీలు దేనికోసం పెడుతున్నారు? దానివల్ల ఒరిగేది ఏమున్నది? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమన్నా నిధులు వస్తాయా? ఐక్యరాజ్య సమితి నుండి నరేంద్ర మోడీ ఏమైనా నిధులు ఇస్తాడా?
అందాల పోటీల వల్ల తెలంగాణకు నష్టమే, లాభం ఒక్క రూపాయి కూడా జరగదు. ఆ 250 కోట్లు దానికి ఖర్చు పెట్టే బదులు తీసుకొచ్చి ఏ వైద్య రంగానికో, ఏ విద్యకో, ఒక మండలాన్ని సాధడానికో, పేద ప్రజల కోసమో, స్కాలర్షిప్ల కోసమో, దేనికో ఎంతో కొంత ఉపయోగపడతాయి. ప్రభుత్వ బడులను బాగు చేసుకోవచ్చు. కొన్ని బడులను, నేను మొత్తం రాష్ట్రం మొత్తం అనడం లేదు. తిండి లేక ఎంతమంది చనిపోతున్నారు, వాళ్ళకు మంచి అన్నం ఆహారం అందియచ్చు. వృద్ధులు చాలామంది వృద్ధాప్యంలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు ఆసరాగా ఏదో ఒకటి చేయొచ్చు. అంటే అవసరం లేని చోట డబ్బులు ఎక్కువ పెట్టే ప్రయత్నం, ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తుంది. అది రేవంత్ రెడ్డి ఇంట్లోకెళ్ళో, మంత్రి ఇంట్లోకెళ్ళో, ఐఏఎస్ ఇంట్లోకెళ్ళో తెచ్చిపెట్టేది కాదు. అది కూడా తెలంగాణ ప్రజల సొమ్మే 250 కోట్లు పెడుతున్నారు. కాబట్టి తెలంగాణలో అందాల పోటీలో పెట్టడం వల్ల తెలంగాణ ప్రజలకు ఏ ఈసమెత్తు కూడా లాభం లేదు. వెంటనే ఆ అందాల పోటీలను తెలంగాణ రాష్ట్రంలో ఆపివేయాలి.